నరేంద్ర మోడీ ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ కార్మికులకు, ఉద్యోగులకు వ్యతిరేకమైనవి. ఇందులో ఎనిమిది గంటల పని విధానం రద్దు కూడా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పని విధానం కార్మిక వర్గం పోరాడి సాధించిన హక్కు.
పంతొమ్మిదవ శతాబ్దంలో పరిశ్రమల విప్లవం సమయంలో కార్మికులు రోజుకు పన్నెండు నుంచి పదహారు గంటలు పనిచేయాల్సి వచ్చేది. తక్కువ జీతాలు, భద్రత లేని పని పరిస్థితులు, మహిళలు, పిల్లలతో కూడా ఎక్కువ గంటలు పనిచేయించేవారు. ఈ అన్యాయ పరిస్థితులపై కార్మికుల్లో అసంతృప్తి పెరిగింది.
పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటి అమెరికాలోని చికాగో నగరంలో లక్షలాది కార్మికులు ఎనిమిది గంటల పనిదినం కోసం సమ్మె చేశారు. ఈ ఉద్యమంలో హేమార్కెట్ దగ్గర కార్మికులపై పోలీసులు కాల్పులలో అనేక మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు.
చికాగో కార్మికుల త్యాగానికి గుర్తుగా మే ఒకటిని మే డేగా అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా ప్రకటించారు. ఇది ఎనిమిది గంటల పని ఉద్యమానికి ప్రత్యక్ష ఫలితం. అనేక దేశాల్లో ఎనిమిది గంటల పనిదినం చట్టబద్ధమైంది. కార్మికుల హక్కులకు చట్టపరమైన రక్షణ లభించింది. కార్మిక సంఘాలు బలపడ్డాయి. భారతదేశంలో స్వాతంత్ర్యానికి ముందు కార్మిక ఉద్యమాల ప్రభావంతో Factories Act nineteen forty eight ద్వారా రోజుకు ఎనిమిది గంటలు, వారానికి నలభై ఎనిమిది గంటలు పని పరిమితి నిర్ణయించారు.
ఈ ఎనిమిది గంటల పని ఉద్యమమే కార్మికుల మానవ హక్కులను గుర్తింపజేసింది. ఆధునిక కార్మిక చట్టాలకు పునాది వేసి శ్రమకు గౌరవం తీసుకొచ్చింది. అలా సాధించిన ఎనిమిది గంటల పని విధానాన్ని నేడు మోడీ ప్రభుత్వం కార్పొరేట్ల లాభాల కోసం తిరిగి పన్నెండు గంటల పని విధానాన్ని ప్రవేశపెడుతూ కార్మికులను బానిసలుగా మార్చే ప్రయత్నిస్తోంది. ఈ లేబర్ కోడ్స్ కార్మికులకు వ్యతిరేకమైనవి. దానికి వ్యతిరేకంగా కార్మికవర్గం పోరాడాలి. దేశవ్యాప్తంగా కార్మికవర్గాన్ని ఐక్యంగా నడుపుతున్న సిఐటియు ఈ లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా మహా ఉద్యమాలకు రూపకల్పన చేస్తున్న సిఐటియు అఖిల భారత మహాసభలను విశాఖపట్నంలో విజయవంతం చేద్దాం.